Hello everyone, welcome back to my channel Alekhya Vlogs. Present అయితే హైదరాబాద్లో ఐకియా హోమ్ ఫర్నిషింగ్స్ తెలుసు కదా, ఇక్కడ కదా వచ్చాను. ఇది చాలా చాలా I'm literally starving, ఆకలేస్తుంది. సో ఇక్కడైతే basically Swedish and Indian food అయితే ఉంటుంది. సో యాజ్ అన్ ఇండియన్ నేనైతే స్వీడిష్ ఫుడ్ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కంప్లీట్ ఫీడ్బ్యాక్ అయితే నేను ఈ వీడియోలో ఇచ్చేస్తాను. సో ఫుడ్ చూడటానికైతే చాలా టెంప్టింగ్గా ఉంది, టేస్ట్ చేసి నేను మీకు కంప్లీట్ ఫీడ్బ్యాక్ అయితే ఈ వీడియోలో ఇచ్చేస్తాను. So without any delay, let's start the video.
అంతకంటే Welcome to IKEA Hyderabad. ఈరోజు మన స్పెషల్ ఎపిసోడ్లో అయితే IKEA Food Court experience మీ అందరితో పాటు షేర్ చేసేసుకుంటాను. సో మనం ఇప్పుడు అందరికీ నచ్చిన ఐకియా ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ముందుగా అయితే ఈ కార్ట్ని అయితే తీసుకుంటున్నాను. సో దీన్ని ఇలా పుష్ చేస్తూ ఫుల్ ఫుడ్ కోర్ట్లో టూర్ అయితే మీకు చూపించేస్తాను. ఈ కార్ట్ డిజైన్ అయితే చూడండి, చాలా సింపుల్ అండ్ కంఫర్ట్గా ఉంది. దీనిలో అయితే ట్రేస్, ప్లేట్స్ అన్నీ ఈజీగా కూడా అరేంజ్ చేసేసుకోవచ్చు. సో దాన్ని బేసికలీ ఇలా డిజైన్ చేశారు. స్వీట్ లవర్స్కి అయితే ఇక్కడ హెవెన్ అని అయితే అనిపిస్తుంది, ఎందుకంటే అంత వెరైటీ ఉంటుంది. ఆల్మండ్ కేక్ అయితే సాఫ్ట్ అండ్ స్పాంజ్ లాగా చాలా బాగుంటుంది. చాక్లెట్ టాపింగ్తో రిచ్ టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే స్వీడిష్ యాపిల్ పై చాలా ఫేమస్. సినిమాన్ అండ్ యాపిల్ పీసెస్తో అథెంటిక్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. చాక్లెట్ కేక్ అయితే థిక్ అండ్ గూయిగా ఉంటుంది, ప్యూర్ ఇంటెలిజెన్స్ అనమాట. నా ట్రేలో అయితే మీరు చీజ్ కేక్ అయితే చూడొచ్చు, నేను అది యాడ్ చేస్తున్నాను. అండ్ వన్ ఐకియా కుకీ అయితే చాలా సాఫ్ట్ అండ్ స్లైట్లీ చూయి, కిడ్స్కి అయితే పర్ఫెక్ట్ స్నాక్ అనేది చెప్తాను. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే ఐకియా చికెన్ మీట్ బాల్స్. స్వీడన్లో బేసికల్లీ ఇదైతే ఒరిజినల్ వెర్షన్ పోర్క్తో చేస్తారనమాట, పోర్క్ మీట్తో ఉంటుంది. బట్ ఇండియాలో అయితే చికెన్ వెర్షన్తో ఇచ్చారు. దాంతోపాటు creamy mashed potatoes and lingonberry sauce, hot vegetable మిక్స్తో plate అయితే ఫుల్గా సర్వ్ చేస్తారు. సింపుల్గా కనిపిస్తుంది కానీ ఫ్లేవర్ అయితే చాలా రిచ్గా ఉంటుంది. బేసికలీ ఇండియన్ మెనూ లవర్స్కి అయితే చాలా ఆప్షన్స్ అయితే బాగానే ఉన్నాయి. వెజ్ బిర్యానీ అయితే ఫుల్ స్పైస్ అండ్ అరోమాతో అయితే ఉంటుంది. That rice పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అండ్ బటర్ చికెన్ విషయానికి వస్తే కూడా క్రీమీ టమాటో గ్రేవీలో టెండర్ చికెన్ పీసెస్ వేసి అయితే ఇస్తారు. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. దీనికి రైస్ కాంబో, రోటీ కాంబో కూడా తీసుకోవచ్చు. సో దాల్ మఖానీ అయితే పక్కా నార్త్ ఇండియన్ స్టైల్లో అయితే చేస్తారు. Buttery and slowly cooked pieces అయితే ఉంటాయి. స్మాల్ కౌంటర్స్ దగ్గర అయితే ketchup, mayo and mustard packets రెడీగా అయితే ఉంటాయి. సో కొన్ని అయితే ప్యాక్ చేసుకుంటాను సేఫ్టీ కోసం. ట్రేలో నాప్కిన్స్ కూడా యాడ్ చేస్తాను. ఫుల్ సెట్ అయిపోద్ది. And desserts, main, starters, beverages, sides. ఈ ట్రేని హ్యాండిల్ చేయడం కూడా చాలా చాలా కష్టంగా ఉంది, బట్ ఫన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళిపోదాం. లైన్ చూస్తున్నారా? పీక్ అవర్స్లో అయితే లైన్ చాలా ఎక్కువగానే ఉంటుంది, రష్ ఉంటుంది.
చాలామంది ఉంటారు పీక్ టైంలో. స్టాఫ్ చాలా పొలైట్ అండ్ ఫాస్ట్గానే ప్రాసెస్ చేస్తారు. But still we have to wait for our turn కదా. మన ట్రేని స్కాన్ చేసి బిల్ ఇవ్వడానికి లెస్ దెన్ వన్ మినిటే టైం పట్టింది. So card or U P I payments anything అయితే ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారు, నో ప్రాబ్లం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పీక్ అవర్స్లో అయితే బోత్ సైడ్స్ కూడా ఓపెన్ చేస్తారు. సో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా, ప్రాసెస్ కూడా వాళ్ళకి ఫాస్ట్గా అవుతుంది అండ్ మనకు కూడా వెయిటింగ్ లేకుండా కూడా హెల్ప్ అవుతుంది. సో మీకు చూపిద్దామని తీసాను. So here is my food. ఇక్కడ మీరు చూసినట్టయితే వెజ్ బాల్స్ ఒకటి ఉంది అండ్ నాన్ వెజ్ ప్లాటర్ ఉంది, దాంతోపాటు కపుల్ ఆఫ్ డిజర్ట్స్. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇవైతే unlimited beverages. So cost around fifty nine rupees పడింది. వన్ గ్లాస్ ఇస్తారు. సో ఆ గ్లాస్ మనం తీసుకొని ఇక్కడ different different flavours of juices ఉంటాయి. సో రాస్బెర్రీ, లెమన్, ఇంకా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. సో నేనైతే ప్రజెంట్ రాస్బెర్రీ తీసుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. కొన్ని షుగర్ ఫ్రీ కూడా ఉంటాయి, షుగర్ ఫ్రీ కోలా కూడా ఉంది. ఇవన్నీ షుగర్ ఫ్రీ మోస్ట్లీ. ఇప్పుడైతే మంచి ఆకలి మీద ఉన్నాను. Let's go and have our meal.
Guys, food అయితే రెడీగా ఉంది. సో ఇక్కడ తెలుసు కదా, అంత సాల్టెడ్ ఫుడే, కొంచెం స్పైస్ ఉండదు. నాకైతే బే బేసికల్లీ నచ్చదు, బట్ ఆకలి వేస్తుంది, లంచ్ టైం అయింది. సో తినేస్తాను, తినేసి మీకు రివ్యూ చెప్తున్నాను. సో స్టార్ట్ చేద్దామా? చిన్న తిందాం రండి. సో ఇదైతే చికెన్ ప్లాటర్, ఇదైతే చికెన్, ఇదైతే కంప్లీట్ వెజ్. నాకైతే ఇప్పుడు నాన్ వెజ్ తినాలని లేదు, ఫస్ట్ వెజ్తో స్టార్ట్ చేస్తాను. వెజ్తో టేస్ట్ చేస్తున్నాను. ఇది అస్సలు నచ్చలేదు,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
బాగా చాలా చప్పగా ఉంది. నాకైతే ఇదే తినాలనిపిస్తుంది, ఇంకేం బాగాలేవు అనిపిస్తుంది. సో ఈ వెజ్జీస్ అయితే సాల్ట్ కూడా అవ్వలేదు. ఇది కొంచెం బెటర్, పొటాటో కాబట్టి కొంచెం టేస్ట్ చేయాలనిపిస్తుంది. నాకు నచ్చింది పొటాటో వెజ్జెస్ ఒక్కటే. మళ్ళీ ఇలా సాస్లో పెడితే టేస్ట్ మళ్ళీ బాగాలేదు. ఇలా ఉత్తుగానే డ్రైగానే బాగుంది. చికెన్ ఎలా ఉంది?
నా.
బాగుంది, చికెన్ అయితే చాలా బాగుంది. ఐకియా నుంచి అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అది బర్న్ చికెనా?
Kebab
Kebab type, okay.
Kebab.
So నేను ఇంకా నాన్ వెజ్ అయితే టేస్ట్ చేయలేదు. నా ఫుడ్ ఇక్కడ వెయిట్ చేస్తుంది, వెజ్ ఫుడ్. సో ఫుడ్ ఇక్కడ మనం తీసుకుంటే అన్లిమిటెడ్ రీఫిల్ డ్రింక్స్ అనమాట ఉంటాయి. సో ఎన్నిసార్లైనా మనం తీసుకొచ్చి తాగొచ్చు. ఇవే కాకుండా కాఫీ అండ్ టీ కూడా ఉంటాయి. సో నేనైతే ఇది తెచ్చుకున్నా. అది డైరెక్ట్గా వాడు ఇచ్చిన తినలేం కాబట్టి కొంచెం టేస్ట్ మధ్యలో మారాలి కాబట్టి నేను డ్రింక్స్ సిప్ చేస్తున్నా. ఇదైతే బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, బట్ ఓకే. ఈ ఫుడ్ కంటే ఫార్ బెటర్ వాయిస్ ఇక్కడ డ్రింక్స్ అయితే. ఎవరైనా వస్తే ఫుడ్ వెజ్ ఫుడ్ మాత్రం ట్రై చేయండి.
హైదరాబాద్లోనే చప్పటి ఫుడ్ కావాలంటే ఐకియాకి వచ్చేస్తానండి. ఇంకా ఖర్చు పెట్టి ఇంకా చప్ప ఫుడ్ తినాలంటే నాగ చైతన్య షోయూ రెస్టారెంట్ నుంచి తినండి.
నిజంగా షోయూ ఫుడ్ అయితే IKEA Food పెట్టి చాలా చాలా బాగుంటుంది. అది అట్లీస్ట్ టేస్ట్ అయినా ఉంటుంది, టేస్ట్ కూడా ఉండదు. ఇది ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ చాలాసార్లు వచ్చారు. బట్ మీకు స్పెషల్గా రివ్యూ అవుతుంది అని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను.
సరే సర్లే.
So IKEA food once taste చేశాక మరి టేస్ట్ చేయాలనిపించదు. నాకు ఎందుకు అంత బాగా నచ్చలేదు, ఎక్సెప్ట్ పొటాటో వెజ్జెస్. అసలు వెజ్జెస్ కూడా ఎంత రాగా ఉన్నాయంటే ఇంట్లో మనం బాయిల్ చేసుకునే వెజ్జెస్ అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. No salt at all. Potato వెజ్జెస్కి at least salt అయినా వేసాడు, వెజ్జెస్ అస్సలు సాల్ట్ యాడ్ చేయలేదు. మేబీ ఇండియన్ ఫుడ్ కాదు కదా, మేబీ అటు సైడ్ పీపుల్ ఏమైనా తింటారేమో. టేస్ట్ అయితే cookies here cookie and couple of desserts. Zurich normal తిన్నారు. డిజర్ట్స్లో అయితే చీజ్ కేక్, ఇది ప్రైస్ అరౌండ్ టూ ట్వంటీ పడింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు ఫీడ్బ్యాక్ చెప్తాను. దీనిపైన జామ్ ఇచ్చారు, సాస్ అనుకున్నా బట్ ఇది జామ్. జామ్కి తింటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మ్యాంగో చీజ్ కేక్, ఇది price around one seventy rupees పడింది. ఇది కూడా చాలా బాగుంది. డిజర్ట్స్ అయితే బిగ్ హిట్, చాలా బాగుంది. ఎవరైనా వస్తే బాగా ఆకలేసి అలసిపోయి షాపింగ్ చేసి టేస్ట్ చేయాలనుకుంటే డిజర్ట్స్ ట్రై చేయండి. ఓట్ కుకీ, చాకో చిప్స్ కూడా ఉన్నాయి. ఇది టేస్ట్ చేసి చెప్తాను. Healthy versions.
బాగుంది, ఇది కూడా బాగుంది, ట్రై చేయొచ్చు. మీకు ఏమైనా ట్రై చేయాలనుకుంటే మెయిన్లీ సౌత్ ఇండియన్ ఫుడ్ ఇష్టపడే వాళ్ళైతే అస్సలు ఈ ఫుడ్ని అయితే లైక్ చేయరు. నాకు బాగా ఆకలి వస్తుంది, వేరే ఆప్షన్ లేదు కాబట్టి తినేస్తున్నా.
ఎలా ఉంది ఫుడ్ ఎక్స్పీరియన్స్? ఎలా ఉంది?
అతి కష్టంతో మింగుతున్నారు, అతి కష్టంతో మింగుతున్నారు.
తగలబెట్టండి సార్.
ఇది తినడం అయితే చాలా కష్టం, ఎస్పెషల్లీ సాస్ అయితే ఓ గాడ్ చెప్పలేము, అస్సలు ఏం బాగాలేదు.
ఈ ఒక్క మీట్ బాల్ వచ్చి సారీ వెజ్ బాల్ గొంతులో పడితే లోపల తిన్నదంతా బయటకు వచ్చేస్తుంది.
అసలు నాకైతే ఫుడ్ కొంచెమే ఎక్కింది, తినలేకపోయాను. డిజర్ట్స్ బాగున్నాయి బట్ టూ స్వీట్గా ఉండడం వల్ల ఎక్కువ తినలేకపోయాను. కొంచెం కొంచెం హాఫ్ హాఫ్ అయితే తిన్నాను, బట్ ఆ మీట్ బాల్స్ అనేవి అస్సలు ఎక్కట్లేదు, అలా వదిలేసాను. ఎండింగ్లో మంచి కోక్ తాగేసి ఫినిష్ చేద్దాం ఐకియా ఫుడ్ లంచ్ అనేది.
బాగాలేదా?
కోక్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. What do you feel? How is the taste?
సోడాలో రంగు వేస్తాడు, సోడాలో రంగు వేస్తాడు. రంగు సోడా ఇది.
నాకైతే plain soda without salt without sugar తాగినట్టే ఉంది. కలర్ మాత్రం కోక్ కలర్లోనే ఉంది, బట్ టేస్ట్ మాత్రం యక్. నాకైతే అస్సలు నచ్చలేదు. What's your review?
ఇది స్వీడన్, ఇది స్వీడిష్ అదే స్వీడన్ కంట్రీ వాళ్ళు
స్వీడిష్ Sweden country.
నాకు తెలిసి ఉప్పు కారం పంచదార అవి దొరకవని బావ.
అసలు వాళ్ళు అవి ఏమి తినకుండా అసలు ఎలా ఉంటారో, అంటే మేబీ వాళ్ళకి అలా లైఫ్ స్టైల్ హ్యాబిట్యూడ్ అయింది కాబట్టి ఇలాంటి ఫుడ్ అప్పుడప్పుడు టేస్ట్ చేసినప్పుడు మనకు తెలుస్తుంది కదా. ఇది ఎక్కట్లేదు.
అవును. ఇగో వెనకాల ఫ్లాగ్ చూడు, స్వీడన్.
ఎస్ ఎస్ గాయస్, ఇదైతే స్వీడన్ ఫ్లాగ్ సింబాలిక్గా పెట్టారు. పక్కనే మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది.
ఫ్లాగ్.
మేము వెళ్ళిన టైంలో అయితే డైనింగ్ చేస్తే ఫైవ్ థౌజండ్ బిల్ అయితే టోటల్గా సెవెన్ ఫిఫ్టీ వోచర్ అయితే వచ్చింది, సెవెన్ సెవెన్ ఫిఫ్టీ ఆఫ్ లాగా. సో అదనమాట.
That's it for today's vlog guys. I hope you guys enjoyed a lot and make sure to follow me on Instagram. నా ఇన్స్టా ఐడి డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీరు చేసే కామెంట్ కూడా నాకు హెల్ప్ అవుతుంది. మీరు కామెంట్ చేయండి డెఫినెట్గా. మీరు వీడియోస్ చూస్తున్నారో లేదో ఎండ్ వరకు అనేది కూడా నాకు కూడా అర్థం అవుతుంది. So stay tuned and upcoming ఇంకా మంచి వ్లాగ్స్ అయితే నేను ప్లాన్ చేశాను. సో ఎవరైతే లైక్ ఇవ్వలేదో ఒక లైక్ అయితే ఇచ్చేయండి. Thanks for watching. Stay positive, stay healthy and be kind to everyone. Bye. Bye.